ధర్మాన్ని కాపాడటానికి, అధర్మాన్ని సంహరించటానికి శ్రీ మహావిష్ణువు పది అవతారాలు స్వీకరించాడు. ఒకటి మత్స్యావతారం. ప్రళయంలో వేదాలను రక్షించిన మత్స్యరూపం. రెండు కూర్మావతారం. క్షీరసాగర మథనానికి పర్వతాన్ని మోసిన కూర్మరూపం. మూడు వరాహావతారం. భూదేవిని సముద్రం నుండి లేపిన వరాహరూపం. నాలుగు నరసింహావతారం. హిరణ్యకశిపుని సంహరించిన నరసింహరూపం. ఐదు వామనావతారం. మూడు అడుగుల భూమి అడిగిన వామన రూపం. ఆరు పరశురామావతారం. క్షత్రియుల దర్పాన్ని అణచిన పరశురాముడు. ఏడు రామావతారం. రావణాసురుని సంహరించిన శ్రీరాముడు. ఎనిమిది కృష్ణావతారం. గీత ఉపదేశం చేసిన శ్రీకృష్ణుడు. తొమ్మిది బుద్ధావతారం. అహింస, శాంతి ధర్మాన్ని బోధించిన బుద్ధుడు. కల్కి అవతారం. కలియుగాంతంలో అధర్మాన్ని సంహరించబోయే కల్కి.